Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే లంచ్ బాక్స్లోకి నేను పిల్లల కోసం గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. మంచిగా స్పైసీ వేసి, అంటే కారం అవన్నీ వేసి చేస్తాను. ఎప్పుడు మిరియాల పొడి ఒక్కటే వేస్తా కదా, ఇవాళ కొంచెం చైనీస్ టైప్లో చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకా టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా అండి. సేమియా ఉప్మా పొడి పొడిగా అంటే చూపించమని చాలామంది అడుగుతున్నారు. ఇదివరకు ఒకసారి చూపించాను, మళ్ళీ అడుగుతూ ఉన్నారు. సో అప్పుడు ఒకలా చూపించాను, ఇప్పుడు నేను చూపించినట్లుగా చేస్తే మీకు సాయంకాలం వరకైనా సరే సేమియా ఉప్మా అస్సలు ముద్ద కట్టదు, పొడి పొడిగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే ఫస్ట్ కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు వేసుకున్నాను. అంటే పల్లీలకి బదులుగా జీడిపప్పు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను, అదే కట్ చేసినవే కొనుక్కున్నాను. సో అవే అని చెక్క వేసేసాను అనమాట. సో జీడిపప్పు వేసేసి ఆ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిర్చి, కాకపోతే పచ్చిమిర్చి కొంచెం పండిపోయిందిలేండి, అందుకే పండు మిర్చి వేసేసాను. అలాగే కొంచెం కారం అయితే కరివేపాకు అయితే వేసేసి సిమ్లో పెట్టేశాను. ఒకవైపు పోపు అయితే మరుగుతూ ఉంది, ఇంకోవైపు నేను గిన్నెలో నీళ్లు మరిగించాను కదా, సో ఆ నీళ్ళల్లో సాల్టు కొంచెం ఆయిల్ వేసుకొని సేమియాని ఉడికించుకుంటున్నాను. సో ఇలా సేమియాని ఉడికించడం వల్ల ఏంటంటే మనకి ఆ సేమియాలో నుంచి గంజి తీసేస్తాం కదా, అండ్ అందులో ఉన్న నీళ్ళని వడగట్టేస్తాం కాబట్టి సేమియా ఆ గంజి తీసేయడం వల్ల పొడి పొడిగా అయిపోతుందండి. అంటే మామూలుగా ఒక గ్లాస్కి సేమియాకి ఒక గ్లాస్ వాటర్ చొప్పున వేస్తే కొంచెం ముద్ద కట్టేస్తుంది. అంటే కొంచెం బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే సిమ్లో పెట్టి కొంచెం బాగా ఫ్రై చేస్తే ఉప్మా పొడి పొడిగానే వస్తుంది. కాకపోతే కొంతమందికి అంటే ఇప్పుడిప్పుడే చేస్తున్న వాళ్ళకి రావట్లేదు అని మీరు అనుకుంటే ఇలా సేమియాని కొలత తెలియనప్పుడు సేమియాని 70 to 80% cook చేసుకోండి. కుక్ చేసిన తర్వాత ఆ గంజంతా వాట్ చేసేయండి. అదే గంజంతా వంచిన తర్వాత ఆ సేమియాని ఇదిగోండి ఆ పోపులు అయితే వేసేయండి. అయితే నేను సేమియా ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, జీడిపప్పు అవన్నీ పోపు ఫ్రై చేసుకున్నప్పుడు వాటికి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసాను అనమాట. సో సాల్ట్ వేసేసిన తర్వాత ఆ సేమియా ఉడికించుకున్న సేమియా కొంచెం కొత్తిమీర వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలా కలుపుతూ మగ్గించామంటే ఆ మిగతా 20% కూడా కుక్ అయిపోతుంది. అది చల్లారే కొద్దీ సేమియా అనేది ఇంకా బాగా పొడి పొడిగా అయిపోతుందండి. ఎందుకంటే అందులో నుంచి మనం గంజి అంతా తీసేసాం కాబట్టి సేమియా ఉప్మా అనేది మీరు మధ్యాహ్నం కాదు సాయంకాలం వరకు ఉన్నా సరే మంచిగా పొడి పొడిగా ఉంటుంది అనమాట. సో అందులో కొంచెం నిమ్మరసం కనుక కలిపితే మనకి పులిహోర కూడా అయిపోతుంది. సేమియా పులిహోర చాలా బాగుంటుంది. సో ఎవరైనా సేమియా ఉప్మా ఇష్టంగా తినాలి అనుకుంటున్న వాళ్ళు ఇలా పొడి పొడిగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత పిల్లల కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. పిల్లలు ఇద్దరే కాబట్టి ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. మా వారికి నైట్ కర్రీస్ ఉన్నాయి, సో అవే పెట్టేస్తాను. పిల్లల వారికి ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను.
కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక 3 ఎగ్స్ వేసుకున్నాను. ఎగ్ని బాగా ఆమ్లెట్ లాగా అయిన తర్వాత కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మరి చిన్న చిన్నవి అనుకోండి అన్నంలో కలిసిపోతాయి కదా, అందుకని బాగా ఆమ్లెట్ అయిన తర్వాతే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్ని సపరేట్ చేసేసి అందులో ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని చాప్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ ఆనియన్ కూడా చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్ అవన్నీ. సో నా దగ్గర లేవని ఓన్లీ వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఆ ఎగ్గులు హై ఫ్లేమ్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నా. ఆ తర్వాత కొంచెం మరీ పదునుగా కాకుండా అదే మనం పులిహోరకి ఎలా అయితే రైస్ ఉడికించుకుంటామో అలా ఉడకబెట్టేసుకొని ఆ రైస్ అయితే వేసేసాను. పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు పసుపు, కొంచెం సోయా సాస్ అయితే వేసాను. సాల్ట్ కూడా వేసానండి. సాల్ట్ ఏంటంటే ఆ ఎడిటింగ్లో కట్ అయిపోయింది, సాల్ట్ వేయలేదు అనుకోకండి. సో సాల్ట్ అంతా వేసేసి హై ఫ్లేమ్లో కనుక బాగా ఫ్రై చేసామనుకోండి, ఫస్ట్ ఏంటంటే ఆ ఉప్పు కారాలన్నీ పట్టుకోవడానికి సిమ్లో పెట్టి కలపండి. తర్వాత మాత్రం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టుకొని రైస్ అనేది మంచి ఆ ఫ్రై వాసన వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మధ్యాహ్నం అయినా సరే ఆ స్మోకీ ఫ్లేవర్ ఆ బాక్స్లో అలాగే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఆ స్మోకీ ఫ్లేవర్ ఉంటే. ఒకవేళ మీకు అలా చేయడం రాలేదు అనుకుంటే ఒక చిన్న బొగ్గు ముక్కు ఉంటుంది కదా, ఆ బొగ్గును కాల్చి ఒక చిన్న ప్లేట్లో పెట్టి దాని మీద కొంచెం ఆయిల్ వేసారనుకోండి, పొగలాగా వస్తుంది. ఆ పొగ వచ్చినప్పుడు పైన ఒక మూత పెట్టేసేయండి. అప్పుడు ఆ రైస్ అంతా కూడా స్మోకీ ఫ్లేవర్ పట్టుకొని, ఫ్రైడ్ రైస్కి మెయిన్గా స్మోకీ ఫ్లేవర్ ఉంటేనే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది అనమాట. బయట స్ట్రీట్ స్టైల్లో చేస్తారు కదా, సో అలా అనమాట. సో పిల్లల వరకు ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంక ఇదిగోండి మా వారికి ఏంటంటే బాక్స్ కట్టేయమన్నారు ఉప్మా. చూస్తున్నారు కదా, ఉప్మా కొంచెం చల్లారింది కదా, చల్లారే కొద్దీ మనకి ఇంకా బాగా పొడి పొడిగా వస్తుందండి. అసలు ఎక్కడ మనకి ముద్ద కట్టినట్టే రాదనమాట.
రే పంచదార వేయాలా?
చూస్తున్నారు కదా ఎంత పొడిగా ఉందో.
పెట్టాలా? ఎందుకమ్మా పొద్దున్నే లేచి కూర్చొని ఉంటారు అలాగ త్వరగా రెడీ అవ్వకుండా? సరే పెడతాను.
చూసారు కదండి మా పిల్లలు ప్రతిరోజు ప్రతి 3 పూట్ల నన్నే పెట్టమంటారండి. నాకు అసలు పెద్ద తలనొప్పి ఏంటంటే మా పిల్లలకి పెట్టడమే. ప్లేట్లో పెట్టిస్తే ఇంకా తినడం రాదు. అదే వాళ్ళకి ఇష్టమైనవి అయితే మాత్రం తినేస్తారు, ఈ పిజ్జాలు, బర్గర్లు. ఇంకా అన్నము, టిఫిను ఇవి మాత్రం నేనే పెట్టాలన్నమాట. ఇంక పెద్ద తలనొప్పి అయిపోతుంది నాకు మాత్రం. ఇప్పుడేమో టైం లేదంట, త్వరగా పెట్టేయమ్మా అంటా ఉన్నాడు. సరే అయితే అని చెప్పి ఇంకా ప్లేట్లో పెట్టాను.
ఉప్మా. ఇంక ఇప్పుడు నేనైతే వెళ్ళి పెట్టాలి. మా పిల్లలు ఇంక పంచదార కానీ ఆవకాయ వేసుకొని తింటారు కానీ ఇంకా ఆవకాయ నేనేం పెట్టలేదు. పంచదార మా వారికి వేస్తాను, మా వారేమో పంచదార వేసుకుని తింటారు ఉప్మా, సేమియా ఉప్మా కానీ మామూలు ఉప్మా కానీ. పిల్లలు కానీ మా మామయ్య కానీ ఆవకాయ వేసుకొని తింటారు. కాకపోతే ఇంక పొద్దున్నే ఆవకాయ ఎందుకులే అని పిల్లలకి ఏం నార్మల్గా పెట్టేస్తున్నాను అనమాట. అలా అని ఉప్మా ఏమి అంటే సేమియా ఉడకకుండా అయితే ఏమీ ఉండదండి. మనం ఇలా ఉడికించడం వల్ల కొలత తెలియకుండా ఉండే వాళ్ళు ఇలా చేసుకోండి. సేమియా మాత్రం అంటే సేమియా ఉప్మా బాగా పొడి పొడిగా వస్తుంది. సో దాంతో కొంచెం పసుపు కొంచెం నిమ్మరసం కనుక కలిపేస్తే మనకి సేమియా పులిహోర కూడా అయిపోతుంది అనమాట. ఇంకా చెప్పాలంటే రెగ్యులర్గా మనం ఎసురు పెట్టి ఉప్మా చేస్తాం కదా, అదేంటంటే లోపల పప్పులన్నీ మెత్తబడిపోతాయి. ఇలా చేస్తే ఏంటంటే పప్పులన్నీ కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. జీడిపప్పు పలుకులు అవన్నీ బాగా తగులుతూ చాలా బాగున్నాయన్నమాట. సో ఇంక పిల్లలకైతే పెట్టేశాను, వాళ్ళైతే ఇంకా షూ అవి వేసుకొని రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా ఏంటంటే మొన్న తెచ్చాను కదా మ్యాష్ మలోస్, అలాగే ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, సో ఖర్జూరం అయితే పెట్టేశాను. ఇంకా రెండు పూటలకి అదే అనమాట. ఇంక ఇవాళ బ్రేక్ ఏం లేదు, అందుకే ఇవే పెట్టేశాను. మామూలుగా అయితే బ్రేక్ బయట నుంచి ఇంకా చిప్స్ ఉంటాయి కదా, హాట్ చిప్స్ అలాంటివి ఏదో ఒకటి తెచ్చి పెడతాను, అవి బాక్స్లో వేసి ఇస్తాను అనమాట. సో ఇంక ఇవాళ ఇవేమీ లేవు, ఇవే అంటే ఖర్జూరమును ఆ తర్వాత ఇంకా కొంచెం బాదం పప్పులు ఉంటే అవి కొన్ని జోబీలో వేసాను. ఆ తర్వాత ఇంకా మ్యాష్ మలోస్ ఉన్నాయి, అవైతే మ్యాష్ మలోస్ కాల్చుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇవి అలా ప్లెయిన్గా తింటే పెద్దగా బాగోవు, కొంచెం కనుక స్టవ్ మీద కాల్చామనుకోండి చాలా బాగుంటాయి. ఒక ప్యాకెట్ అప్పుడే తెచ్చిన రోజే తినేశారు. కానీ చాలా రీజనబుల్ ప్రైజేనండి మనకి పూర్ణ మార్కెట్లో 100 రూపీస్కి వచ్చాయి. అదే చెన్నైలో అయితే నాకు తెలిసి దానికన్నా కొంచెం ఎక్కువ ఉంటాయేమో, 350 రూపీస్ ఆ రోజు. దాని మీద ప్రైస్ కూడా లేదు చూద్దామంటే. సో తర్వాత మా చెల్లి చెప్పింది ఏంటంటే ఈ పెద్ద పెద్ద సిటీస్లో ఏంటంటే వాటి మీద ఎంఆర్పి రేట్లు అవన్నీ రాయరంట, అదొక బిజినెస్ ట్రిక్స్ అంట అవి. సో ఏంటంటే ఆ పక్కనే ఏమంటారు ఐఐటి ఉంది. సో వాళ్ళందరూ కొంచెం వచ్చి చదువుకున్న పిల్లలు కదా, సో వాళ్ళందరూ ఎంఆర్పి రేట్లు చూడకుండా కొనేస్తారని చెప్పి ఇంకా అలా అమ్ముతారంట. సో మాకు తెలియదు కదా, సరేలే ఎంతో 100 to 150 అలా ఉంటుంది అనుకున్నాం, అది 350 రూపీస్. అంటే డబ్బులు 350 అని ఏం కాదు, నేను అనేది ఏంటంటే అంత వర్త్ కాదనమాట ఆ మ్యాష్మలోస్. ఇప్పుడు 100 రూపాయలకే మనకి వచ్చాయి కదా అని అదొకటి మనం క్యాలిక్యులేట్ చేస్తాం కదా. సో అలా నాకు ఎందుకో చెన్నైలో అది వేస్ట్ అనిపించింది. కానీ ఇక్కడ మాత్రం పూర్ణ మార్కెట్లో పర్వాలేదండి, బాగానే ఉన్నాయి హోల్సేల్గా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కానీ డేట్స్ కానీ అవంతానా. సో ఇంక అవన్నీ తీసేసుకొని పిల్లలకి కొన్ని కొన్ని బాదం పప్పులు అవి జోబులో అయితే వేశాను, తింటూ ఉండండి అని చెప్పి మా వారికి కూడా. సో ఇంక వాళ్ళైతే ఆటో వచ్చేసింది. ఆటోలో వేరే పిల్లలైనా బాయ్ చెప్తారు కానీ మా పిల్లలు మాత్రం బాయ్ చెప్పరు, ఇంటి దగ్గరే బాయ్ అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతారు కానీ.
సో ఇంక వాళ్ళైతే బయలుదేరారు. ఇంక వాళ్ళు బయలుదేరిన దగ్గర నుంచి ఇంక ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదండి. అసలే ఆషాఢ మాసం, ఆషాఢ మాసం అంటే ఇంకా అమ్మవార్లు ఇంక ఆషాఢ మాసం నుంచి స్టార్ట్ కదండి. శ్రావణ మాసానికి కావాల్సిన హడావిడంతా కూడా ఆషాఢ మాసంలోనే ఉంటుంది. మన ఆడవాళ్ళకి చీరలు కొనుక్కోవడం, జ్యువెలరీ కొనుక్కోవడం, ఆ తర్వాత ఇంక ఇల్లులు క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా కదా. సో నాకైతే ఇంకా క్లీనింగ్ అదంతా ఏం అవ్వలేదండి. నేను కరెక్ట్గా ముందు వీక్ క్లీన్ చేస్తాను, అంటే శ్రావణ మాసానికి ముందు వీక్ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటి అంటే మాత్రం పూజ నార్మల్గానే పూజ చేసుకుంటాను అంతే. స్పెషల్ పూజ అంటే ఏమీ ఉండదు. కానీ టైం దొరికినప్పుడు అంటే మధ్యలో ఒకరు అంటే 1-2 రోజులు ఎప్పుడైనా వీలు చూసుకొని నూకాలమ్మ దేవి టెంపుల్కి అయితే వెళ్ళి రావాలి. అంటే ఎక్కువగా ఈ ఆషాఢ మాసంలో తెలుసు కదా, గ్రామ దేవతలకు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య ఎక్కువగా వారాహిదేవి ఎక్కువగా అందరికీ తెలుస్తున్నారు కదా, ఆవిడ పూజలు, వారాహిదేవి పూజలు అని చెప్పి చాలామంది చేస్తున్నారు యూట్యూబ్లో. మీరు చేయట్లేదా అక్క అని చెప్పేసి నన్ను అడిగారు కామెంట్లో. అంటేనండి నాకు పూజలు ఏంటి అంటే నాకు తెలిసినంత వరకు పండగలప్పుడు పూజ చేసుకోవడం, అంటే స్పెషల్ పూజలు, వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, దసరా, దీపావళి ఇట్లా అకేషనల్గా మంచిగా పూజ చేసుకోవడం. రెగ్యులర్గా పూజ అంటే మాత్రం ఇల్లు క్లీన్ చేసుకోవడం, స్నానం చేసి నార్మల్గా దీపం పెట్టుకోవడం మాత్రమే నాకు తెలిసిన పూజ. ఇంక ఇలాగా నవరాత్రులు అంటే దుర్గాదేవి నవరాత్రులు కూడా మేమేం చేయమన్నమాట. అంటే అవన్నీ చేయాలి అంటే తరతరాలుగా వాళ్ళ ఫ్యామిలీలో అవి చేస్తూ ఉండాలి, వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర నుంచి రావాలి కదా. సో నాకు తెలిసి అత్తయ్య కూడా ఏం చేసేవాళ్ళు కాదు నవరాత్రులు. ఇప్పుడు అంటే నాకు తెలిసి ఒక 10 సంవత్సరాల నుంచి ఏం లేదు, ఒక 2 years నుంచి వింటున్నానండి ఎక్కువగా వారాహిదేవి గురించి. సో అసలు నాకు తెలియదు అనమాట. 2 years నుంచి ఎక్కువ యూట్యూబ్లోనే వింటున్నాను పూజలు, నవరాత్రులు, వారాహి నవరాత్రులు అని చెప్పేసి. సో అమ్మవారి గురించి తెలుసుకున్నాను, కానీ ఆవిడకి పూజ చేసే అంత శక్తి అంత ఇది నాకు లేదు. ఎందుకంటే పిల్లలతో ఉంటాము ఇంట్లో, నాకు పీరియడ్స్ వస్తే ఇంకా అన్నీ ముట్టుకుంటాం కదా. సో అమ్మవారికి ఏంటంటే చాలా నిష్టగా ఉండాలన్నమాట. కొంచెం ఏదైనా సరే కొంచెం అటు ఇటు అయింది అంటే ఇంక ఫుల్ రివర్స్ అయిపోతుంది. సో అందుకని నేను ఒకటేనండి, పూజ చేస్తే ప్రశాంతంగా ఉండాలి, ప్లస్ మనం చేసిన పూజ కొంచెం అయినా మనకి ప్రశాంతతతో పాటు ఏదైనా ఒక మంచి ఫలితాన్ని ఇవ్వాలి. అంతేగాని అది రివర్స్ అయ్యి నెగిటివ్ వచ్చేలాగా అయితే నేను అలాంటి పూజలు చెయ్యను. ఇంకా హడావిడి పూజలు కూడా నేను పెద్దగా చేయనండి, చాలా సింపుల్గా ఉంటాయి. ఇల్లు శుభ్రం చేసుకోవడం, స్నానం చేయడం, నాన్ వెజ్ తినకుండా పూజ చేస్తాను. పూజ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తింటాను. నాన్ వెజ్కి పూజకి కూడా ఏం సంబంధం పెట్టను అనమాట. యాక్చువల్గా నిన్న కూడా ఇల్లంతా నీట్గా మాప్ పెట్టాను, మొత్తం ఇల్లంతా మాప్ పెట్టాను, బెడ్రూమ్స్ అంతానా. అయితే నిన్న నైటు ఫిష్ వండాను. సో ఇక్కడ హాల్లోనే తింటాం కదా మేము, సో అందుకని చెప్పేసి హాల్ వరకు మాప్ పెడతాను, అంటే కిచెను హాల్ వరకు మాప్ పెడతాను.
మీకు ఇదివరకు కూడా చెప్పే ఉంటాను కదా, నేను ఇల్లు మొత్తం మండే ఖచ్చితంగా ఇల్లంతా మాప్ పెడతాను, పూజ చేసినా చేయకపోయినా. ఆ తర్వాత థర్స్డే, సాటర్డే వారంలో 3 డేస్ ఖచ్చితంగా ఇల్లంతా మాప్ పెడతాను. మిగతా రోజుల్లో మాత్రం నాన్ వెజ్ తినేదాన్ని బట్టి. సో ముందు రోజు మావయ్య మా వారు నాన్ వెజ్ తిన్నారు, అంటే నేను తిననులేండి మండే. సో వాళ్ళు తిన్నారు కాబట్టి హాలు కిచెన్ వరకు ఇల్లంతా నీట్గా తుడిచేసి మాప్ అయితే పెట్టేశాను అనమాట. సో నా పూజలు అనేవి చాలా సింపుల్గా ఉంటాయి, అంటే కాంప్లికేటెడ్గా చెయ్యను పూజలు, సింపుల్గా అయిపోవాలి అనుకుంటాను అంతే. సో పూజ అయిపోయింది, ఇల్లంతా నీట్గా క్లీన్ చేశాను, ఇంకా పూజ చేయాలి. మేడ మీదకి అయితే వచ్చాను. పువ్వులు ఇదిగోండి, ఎల్లో కలర్ పువ్వులు అయితే వస్తున్నాయి. రోజా పువ్వులు పెద్దగా రావట్లేదండి, బయట నుంచి తెచ్చుకుంటున్నాను రోజా పువ్వులు అయితే మాత్రం. బయట నుంచి చాలా పెద్ద పెద్ద పూలు ఉంటున్నాయి రోజా పూలు. ఇంకా ఇంట్లో మాత్రం పెద్దగా రావట్లేదు. ఇంకా నెక్స్ట్ సండే ఆ రోజా పువ్వు మొక్కల గురించి పట్టించుకోవాలి. వాటిల్ని కూడా మొత్తం స్టెమ్ కట్స్ చేసేస్తే మళ్ళీ మంచిగా చిగుర్లు పెట్టి మంచిగా వస్తాయి రోజా పూలు, అప్పుడు మళ్ళీ వస్తాయి. అసలు వర్షాకాలం కదా, ఎలాగో ఎరువు కూడా వేసాను కాబట్టి పూలు అయితే వస్తాయి. కాకపోతే అవన్నీ కట్ చేయాలి, అసలు టైమే ఉండట్లేదండి, కుదరట్లేదు నాకు, సరిపోతుంది ఈ వీడియోస్, ఇంట్లో పని ఇంక ఇలాగే అయిపోతుంది అనమాట. సరే అని చెప్పి ఇంకా అలా ఆ పువ్వులు కట్ చేసుకొని వచ్చాను. ఇంకా పూజ చేసుకుందాం టైం అయిపోతా ఉందని. నాకేంటంటే 10 లోపల పూజ చేయాలి అని, కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్పారు, అంటే కొంతమంది ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు యూట్యూబ్లో చెప్పింది ఏంటంటే టైంతో పని లేదు, మనకి ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు, 12 అయిపోయిందా 10 అయిపోయిందా అని ఏం కాదు అని అన్నారు. సో కంగారు లేకుండా చేసుకోవడం మంచిది పూజ అని చెప్పి. సో అందుకే కొంచెం లేట్ అయినా పర్లేదులే, కంగారు లేకుండా చేసుకుందాం పూజ ప్రశాంతంగా అని చెప్పి. ఎందుకంటే నేను ఆ శ్లోకాలు ఈ శ్లోకాలు అలా కొంచెం చదువుకోవడానికి టైం పడుతుంది. సో పూజ అంతవరకు చేసుకుంటానండి. ఇవాళ నేను తలస్నానం ఏం చేయలేదు, రెగ్యులర్గా చేసే నిత్య పూజ చేసుకుంటున్నాను. ఈ మధ్య డైలీ పూజ చేస్తున్నాను కాబట్టి తలస్నానం ఏం చేయలేదన్నమాట. సో ఇంకా నార్మల్గా ఒంటి స్నానం చేసేసి ఇదిగోండి ఇక్కడ మొత్తం అంతా కూడా ఒక క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను. ఇవి మాత్రం టిష్యూస్లా ఉంటాయి, మళ్ళీ యూస్ చేసుకోవచ్చు, వాష్ చేసేసి మళ్ళీ యూస్ చేయొచ్చు. కొంచెం తడి పెట్టేసి తడిపేసి మొత్తం అంతా పూజా మందిరం అంతా నీట్గా అలా క్లీన్ చేసేస్తాను. అయితే ఇక్కడ ఒక చిన్నది చెప్పాలండి మీకు, మనము దేవుడికి పెట్టిన పువ్వులు అవన్నీ కూడా తొక్కకుండా ఒక కవర్లో వేసి పెడతాం కదా. కొంతమంది నేను వీడియోస్లో చూశాను, ఆ పువ్వులతోటి మళ్ళీ దేవుడికి ఏవో ఒకటి ధూప్ స్టిక్స్ అని చెప్పి లేకపోతే అట్లాంటివి చేస్తూ ఉన్నారు. తర్వాత దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, సో ఆ కొబ్బరికాయలను కూడా ఎండబెట్టి ఆ కొబ్బరి నూనెతో మళ్ళీ పూజ చేస్తారు. సో అది కరెక్ట్ కాదండి, అది మంచిది కాదు అని చెప్పారు. సో అలా ఎవరైనా చేస్తూ ఉంటే అలా చేయకండి, అంటే ఇది నేను చెప్తున్న మాట కాదు, నాకు చెప్పిన వాళ్ళ మాట.
అలా చేస్తే మనకి ఫలితం ఉండదు అంటారు. అది నిర్మాల్యం కదండి. ఇప్పుడు దేవుడికి పెట్టిన పువ్వులు అవన్నీ కూడా ఇంకా అవి తీసేస్తాం కదా, తీసేసినవి మళ్ళీ దేవుడికి యూజ్ చేయడం అనేది తప్పనమాట. సో కొబ్బరికాయలు కూడా అంతే, దేవుడికి కొట్టిన ప్రసాదాన్ని మళ్ళీ ఆయిల్ తీసి మళ్ళీ ఆ ఆయిల్ని దేవుడికి పెట్టడం అనేది కరెక్ట్ కాదని నేను తెలుసుకున్నాను. సో అదే మీతో షేర్ చేస్తున్నాను, ఇది నా సొంత ఒపీనియన్ అయితే కాదు. అందుకే నేను మాత్రం ఎప్పుడు అలా చేయను. కొబ్బరికాయల్ని అయితే పంచిపెట్టేస్తాను, లేదంటే ఇంట్లో ఏదైనా చట్నీలు అలాంటివి చేసుకొని తినేస్తూ ఉంటాం అనమాట. సో దాన్ని కొబ్బరి ఆడించి ఆయిల్ తీసి అలా అయితే నేనేం చేయను, సపరేట్గానే ఆయిల్ కొనుక్కుంటాను. సో ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఇంకా అలాగే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకంతే. తలస్నానం చేయలేదు కాబట్టి హారతి ఏమి ఇవ్వలేదు, జస్ట్ ధూప్ స్టిక్స్ను అగరబత్తి వెలిగించేసాను అంతే అనమాట. సో నాకు వచ్చిన శ్లోకాలు అవన్నీ చదువుకోవడానికి ఖచ్చితంగా ఒక 20 మినిట్స్ పడుతుందండి నా పూజ అంతా అవ్వడానికి. సో కెమెరా పెట్టి వదిలేస్తాను, తర్వాత ఎడిటింగ్లో మొత్తం అంతా కట్ చేసుకుంటాను అనమాట. సో అలా అవుతుంది. సో అదండి ఇంక ఇవాళ నా వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.